హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు ఉదయం ఏకాదశి, వైశాఖ ఏకాదశి ఉదయము తెల్లారుజామున నుంచి శ్రీ PapavinaseswaraSwamy వారికి ఆది పూజ చేసేసి గిరి ప్రదక్షిణ, శ్రీ పాపవినాశేశ్వర స్వామికి ఆది పూజ చేసి గిరి ప్రదక్షిణ నడకగలనేటువంటి ఒక ఆధారాన్ని మనం చూపించిన తర్వాత పుష్పగిరి గిరి ప్రదక్షిణకు ఆది పూజ పాపవినాశ చేయడానికి భక్తులకి అనుకూలంగా ఈ రోజు నుంచి ఉదయం నుంచి కూడా మనము కాలిబాట అనేది ఏర్పాటు కూడా చేయడం కూడా జరిగింది. భక్తులు ఈ యొక్క ముఖద్వారం నుంచి ఇలా వచ్చినప్పుడు పాపవినాశ స్వామి దగ్గర చేరుకొని ఇలా భక్తులు చిన్నగా బహు జాగ్రత్తగా ఈ పైకి ఎక్కి గిరి ప్రదక్షిణ చేసేసి మీ యొక్క ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ముగించవచ్చు శ్రీ PapavinaseswaraSwamy వారికి. అలాగే కాలభైరవ దేవస్థాన కార్యనిర్వాహకులు, అలాగే మన పుష్పగిరి క్షేత్ర గిరి ప్రదక్షిణకి చుట్టూరు కూడా భక్తుల సౌకర్యార్థము బల్లలు ఏర్పాటు చేయడం జరిగింది. టేబుల్స్ ఎన్నినా
60 సిమెంట్ బెంచ్లు.
60 సిమెంట్ బెంచ్లు.